సీటు గెలవలేదు బీజేపీ పార్టీ మన రాష్ట్రంలో. ఒక్క ఎమ్మెల్యే గెలవలేదు, ఒక్క ఎంపీ గెలవలేదు. అయినా రాష్ట్రంలో అధికారంలో ఉన్నది ఏ పార్టీ రా అని చూస్తే ఈ 10 ఏళ్ళు ఏ పార్టీ అధికారంలో ఉంది? బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. చంద్రబాబు గారు అధికారంలో ఉన్నా బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నట్టే. జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నా బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నట్టే. ఇది కాదా వాస్తవం? ఇది కాదా జరుగుతున్నది? ప్రత్యేక హోదా అన్న అంశం మన రాష్ట్రానికి, మన బిడ్డలకి, మన భవిష్యత్తుకి ఎంతో విలువైంది, ఎంతో అవసరమైంది. ఎందుకంటే ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలన్నీ ఉరుక్కుంటూ వస్తాయి. పరిశ్రమలు ఉరుక్కుంటూ వస్తే మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. పక్క రాష్ట్రాలలో ప్రత్యేక హోదా ఇస్తే ఒక రాష్ట్రంలో 2000 పరిశ్రమలు వస్తే ఇంకో రాష్ట్రంలో 10,000 పరిశ్రమలు వచ్చాయి. ఈ 10 ఏళ్లలో మన రాష్ట్రంలో కనీసం పట్టుమని 10 కొత్త పరిశ్రమలు కూడా రాలేదు. దాంతో ఉద్యోగాలు లేక మన బిడ్డలు వలసలు పోతున్నారు. ఆఖరికి ఇదే కొనసాగితే ఆంధ్ర రాష్ట్రంలో అసలు యువతే లేకుండా పోతారు. లేదా ఉన్న యువత అంతా 10,000కు 12,000 రూపాయలకు జీతాలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బతకాల్సిన పరిస్థితి. అసలు ప్రత్యేక హోదా వస్తే కేంద్రం నుంచి వచ్చే నిధులకు అసలు అంతే లేకుండా ఉంటుంది. ప్రత్యేక హోదా వస్తే కేంద్రానికి మళ్ళీ మనం రాష్ట్రం తిరిగిచ్చే డబ్బులు మేము ఇవ్వలేము అన్నా కేంద్రం ఒప్పుకుంటుంది, లేదు తర్వాత ఇస్తామన్నా ఒప్పుకుంటుంది, లేదు వడ్డీ లేకుండా ఇస్తామన్నా ఒప్పుకుంటుంది. అసలు ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి సంజీవిని లాంటిది. ప్రత్యేక హోదా లేనిదే మన రాష్ట్రం ముందడుగు వేయలేదు. ప్రత్యేక హోదా లేనిదే మన రాష్ట్రం బాగుపడదు. మనకు కొత్త రాజధాని ఎంత అవసరమో అందరికీ తెలుసు. మనకి ఈ రోజుటి వరకు 10 సంవత్సరాలైనా కూడా మనకు రాజధానియే లేదు. పెద్ద గొప్పగా మాకు హైదరాబాద్ అవసరం లేదు అని ఎప్పుడో తిరిగి ఇచ్చేశారు. 10 సంవత్సరాలు కంబైన్డ్ క్యాపిటల్గా ఉన్నా కూడా ఈ నాయకులు. పోనీ ఇక్కడ రాజధాని ఉందా అంటే ఉందా ఇక్కడ రాజధాని? ఉందా ఇక్కడ రాజధాని? చంద్రబాబు గారేమో అమరావతి అంటారు. అమరావతి గురించి సింగపూర్ను చేస్తానని చెప్పి 3D graphics చూపిస్తారు. జగనన్న గారేమో లేదు మాకు ఒకటి సరిపోదు, 3 రాజధానీలు కావాలి అంటారు. పోనీ మూడిట్లో కనీసం స్వామి ఒకటైనా కట్టావా అంటే ఒకటైనా ఉందా మనకు? ఒక రాజధాని అయినా ఉందా మనకు? అసలు రాజధానియే లేకుండా పోయింది.
ఎంత సిగ్గుచేటు, ఎంత అవమానం. పక్క రాష్ట్రాలన్నీ హైదరాబాద్ అయితేనే, బెంగళూరు అయితేనేం, చెన్నై అయితేనేం వేగంగా దూసుకుపోతున్నాయి, అభివృద్ధి చెందుతున్నాయి. కానీ మనం మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. 10 సంవత్సరాలు ఎక్కడున్నామో, క్రితం ఎక్కడున్నామో ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాం. దాంతో పక్క రాష్ట్రాలన్నీ ముందుకు పోతుంటే మనం మాత్రం అక్కడే ఉన్నా కూడా టెక్నికల్గా మనం 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు. ఇది మన పరిస్థితి, ఇది ఈరోజు పరిస్థితి. ప్రత్యేక హోదా ఒకరేమో కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాలు ఇస్తే 5 సంవత్సరాలు సరిపోదు, మేము 10 సంవత్సరాలు ఇస్తాము అని మోడీ మన తిరుపతిలోనే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మాటిచ్చారు. 10 సంవత్సరాలు ఇస్తాను, మీ బాధ నాకు అర్థమవుతుంది, మీ ఆవేదన నాకు అర్థమవుతుంది, నేను ఆంధ్రప్రదేశ్ రూపురేఖలనే మారుస్తాను, ఢిల్లీ నగరాన్ని తలతన్నే రాజధాని కడతాను, పెద్ద పెద్ద మాటలు చెప్పారు. తీరా ఎలక్షన్లు అయిపోయాక ఏమైందిరా అంటే ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు మోడీ గారు. చంద్రబాబు గారేమో మాకు సర్దుకోవడానికే సరిపోతుంది, మాకు 5-10 ఏళ్ళు, మాకు 15 ఏళ్ళు కావాలి అన్నాడు ప్రత్యేక హోదా. మళ్ళీ ఏమైంది? అందుకోసమే పొత్తు పెట్టుకుంటున్నానని చెప్పాడు. తీరా చూస్తే చంద్రబాబు గారు క్యాబినెట్ మినిస్ట్రీలు కూడా తీసుకున్నారు, బీజేపీతో డ్యూయట్లు పాడుకున్నారు, 5 సంవత్సరాలు శుభ్రంగా ఉన్నారు. ఆ రోజుల్లో ఎవరైనా ప్రత్యేక హోదా గురించి మాట్లాడినా కూడా చంద్రబాబు గారు వాళ్ళ మీద కేసులు పెట్టాడు, జైల్లో పెట్టాడు. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష పార్టీ నాయకుడు. ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నిరాహార దీక్షలు చేశారు. మూకుమ్మడి రాజీనామాలు చేద్దాము అన్నారు. మూకుమ్మడి రాజీనామాలు చేస్తే మనకు ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అన్నారు. తీరా చూస్తే జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఎంతమంది రాజీనామాలు చేశారు? మూకుమ్మడి రాజీనామాలు చేశారా? ఒక్కరైనా రాజీనామాలు చేశారా? ఒక్క నిజమైన పోరాటమైనా చేశారా? ఒక్కటి కూడా చేయలేదు. ఒక్క రోజు కూడా ప్రత్యేక హోదా ఊసే లేకుండా చేశారు. ఆఖరికి 10 ఏళ్ల తర్వాత చరిత్ర, 10 ఏళ్ల తర్వాత మనం ఎక్కడున్నాం రా అని చూసుకుంటే 10 ఏళ్ళయింది, మనకు ప్రత్యేక హోదా లేదు, రాజధాని లేదు, పోలవరం లేదు, విశాఖ రైల్వే జోన్ లేదు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ లేదు, దుగ్గరాజపట్నంలో పోర్టు లేదు, Visakhapatnam to Chennai industrial corridor లేదు, ఉత్తరాంధ్రకు రాయలసీమకు స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజీ అన్నారు, అది లేదు. రీఆర్గనైజేషన్ యాక్ట్లో పెట్టిన ఒక్కటి కూడా మనకు నెరవేర్చలేదు.
మన కర్మ కాకపోతే బీజేపీ పార్టీ మనకు ఒక్క వాగ్దానం కూడా నిలబెట్టుకోకపోయినా కూడా ఈ ప్రతిపక్షం, ఇటు పాలకపక్షం అదే బీజేపీ పార్టీతో డ్యూయట్లు పాడుతున్నాయి, అదే బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నాయి. ఈ పొత్తులు సామాన్యమైన పొత్తులు కాదు, ఈ పొత్తులు ఎవరికి కనిపించని పొత్తులు, ఈ పొత్తులు అక్రమ పొత్తులు, ఈ పొత్తులు రహస్య పొత్తులు. కానీ పొత్తులు ఉన్నాయి అన్న మాట వాస్తవం. ఎందుకంటే బీజేపీకి ఇన్ని సంవత్సరాలు, ఈ 10 సంవత్సరాలు బీజేపీ పెట్టిన ప్రతి బిల్లు ఈ పార్టీ అయినా ఈ పార్టీ అయినా వెనకేసుకుంటూనే వచ్చాయి. ఆఖరికి వాళ్ళు ఏ పదవి అడిగినా ఇస్తారు, ఏ ప్రాజెక్ట్ అయినా వాళ్ళ బిజినెస్ మెన్లకు ఇస్తారు. ఆఖరికి చూస్తే మణిపూర్ ఘటనలో కూడా క్రైస్తవులను చంపేస్తున్నా, కోసేస్తున్నా, మెడలు కోసేస్తున్నా కూడా జగనన్న గారు క్రైస్తవుడు అయ్యుండి కూడా మణిపూర్ ఘటనలో ఒక్కసారైనా బీజేపీ పార్టీని ఎదిరించలేరు అంటే ఇక ఇది బానిసత్వం కాకపోతే ఇక ఏమిటి అని అడుగుతున్నాం. ఎందుకు మీరు ఇంతగా ఊడిగలు చేస్తున్నారు బీజేపీ పార్టీ? బీజేపీ పార్టీ మనకు ఒక్క వాగ్దానమైనా నిలబెట్టుకుంటే మీరు ఆ పార్టీతో పొత్తులు పెట్టుకున్న అర్థం ఉంది. బీజేపీ పార్టీ మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు, రాజధాని ఇవ్వలేదు, ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ఒక్కటంటే ఒక్క మాట కూడా నిలబెట్టుకోకపోయినా ఈరోజు అదే బీజేపీ పార్టీకి వాళ్ళు బానిసలు కావడమే కాకుండా ఆఖరికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ బానిసలను చేయాలని చూస్తున్నారు. అందుకే చెప్తున్నాం, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన విషయం బీజేపీ పార్టీతో వైసీపీకి, తెలుగుదేశం పార్టీకి ఉన్న అక్రమ పొత్తుల గురించి.